హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti. Friends, మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆడవాళ్ళకి వచ్చి ఇంకా డైలీ రొటీన్ మార్నింగ్ పనులు అనమాట. ఇంకా బట్టలు అయితే పెట్టేస్తున్నాను. బయట అయితే మొత్తం ఊడ్చేసేసి ముగ్గు పెట్టేసి అయితే వచ్చాను, వాటర్ చల్లేసి. ఇంకా బట్టలు అయితే పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మీ పనులు అయితే అయిపోయాయా? ఇంకా నా పనులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక బట్టలు అయితే పెట్టేసేసి అయితే అంట్లు అయితే బయట అంతా పెట్టేసాను అనమాట. అంట్లు అయితే కడిగేసుకోవాలి. ఇవన్నీ కూడా నానబెట్టేస్తాను. మాకైతే వర్షం ఇంకా పడతానే ఉంది. మూడు రోజులు నాలుగు రోజుల నుంచి అయితే వరుసగా అయితే వర్షం పడుతుంది, అసలు తగ్గట్లేదు. ఇంకా చినుకులు అయితే పడతానే ఉన్నాయి. ఆకాశం చూడండి ఎంత మబ్బుగా ఉందో. ఇంకా ఇలా ఉంటుందని అని చెప్పి నేనైతే బట్టలు ఏ రోజు ఆ రోజు వాష్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఆరో కదా. నాకైతే వాషింగ్ మిషన్ అయితే యూస్ చేయను నేను, హ్యాండ్ వాషే. అందుకని చెప్పి ఏ రోజు ఆ రోజు అయితే నేను వాష్ చేసేసుకుంటాను. ఇలా వర్షం అయితే పడుతుంది కదా, చల్లగా ఉందని అయితే బోటీ తెప్పించుకున్నాను. నాకైతే బోటీ అంటే ఇష్టం, బోటీ తెప్పించుకున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళైతే బోటీ తినరనమాట, అందుకని వాళ్ళైతే చికెన్ తెచ్చుకున్నారు. ఇంకా రెండు కర్రీస్కి అయితే ఆనియన్స్ టమాటోస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మసాలా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇక బోటీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. దీంట్లోకి అయితే ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని అయితే ఫస్ట్ అయితే కొద్దిగా పసుపు అయితే వేసుకుంటాను. పసుపు వేసుకుంటే కొంచెం పచ్చివాసన అయితే పోతుందన్నమాట పసుపు. ఈలోపు అయితే పెద్ద నిమ్మకాయ చింతపండు అయితే తీసుకొని అయితే నానబెట్టుకుంటున్నాను. ఇదంతా కూడా బోటీ కర్రీలోకి అనమాట ప్రాసెస్. బోటీ కర్రీ ఈ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లోకి అయితే నేను ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసాను. ఒక రెండు టమోటాస్ అయితే ముక్కలు వేసేసాను. ఇదంతా కూడా బాగా మగ్గిపోవాలంటే దీంట్లోకి అయితే కళ్ళుప్పు అయితే వేస్తున్నాను. కళ్ళుప్పు అయితే నేను ఎక్కువ యూస్ చేయను అనమాట, ఎందుకంటే నాకు కళ్ళుప్పు కొంచెం ఎక్కువ పడిపోద్దని భయం. కాకపోతే అది ఇంట్లో ఉంటే మంచిదని చెప్పి అయితే నేను ఒక కిలో అయితే తెప్పించుకుని అయితే ఇంట్లో పెట్టుకుంటాను. కళ్ళుప్పు మనకి లక్ష్మీదేవితో సమానం అంటండి, కంపల్సరీ ఇంట్లో ఉండాలంట. అదొకటి. మనకి కళ్ళు సాల్ట్ అయినా సరే ఉప్పు అయినా సరే పసుపు ఉప్పు కూడా ఒక పక్కన ఉండకూడదంటండి. అలా ఉండకూడదని చెప్పారని చెప్పి నేనైతే విడిగా పెట్టుకుంటాను. ఎవరైనా సరే అలా పెట్టుకుంటే విడిగా వేరువేరుగా పెట్టండి, అలా ఉండకూడదంట. అది ఒక సెంటిమెంట్ అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇవైతే మగ్గిపోతున్నాయి కదా, ఈ లోపైతే నేను బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాను, అదైతే పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లోకి అయితే నేను మసాలా పేస్ట్ అయితే వేసేస్తానండి. దీంట్లోకి అయితే నేను గసగసాలు, కొద్దిగా జీడిపప్పు, కొద్దిగా కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఒక అర ఇంచు దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు, ఒక యాలక్కాయ అయితే వేసి మిక్సీ అయితే పట్టేసాను. ఆ గ్రేవీ అయితే ఇందులో వేస్తున్నాను. ఈ ప్రాసెస్లో అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి టేస్ట్. తినే తిన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, చాలా టేస్ట్గా వస్తుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు అయితే నేను బాగా మగ్గిచ్చేస్తాను. ఒకసారి అయితే మూత తీసేసి అయితే చూసేద్దాం. ఇదంతా కూడా పచ్చివాసన అయితే పోయింది. ఎప్పుడు కూడా వెంట వెంటనే ఏది వేయకూడదండి, పచ్చివా పచ్చి స్మెల్ ఉంటుంది కదా, దానివల్ల మనకి కర్రీ అనేది టేస్ట్ ఉండదు. ఇంక ఇప్పుడైతే నేను ఇందులో బోటి అయితే వేసేసుకుంటున్నాను. ఇదైతే బాగా ఒకటికి నాలుగు సార్లు అయితే బాగా క్లీన్ చేసి పెట్టానండి. ఎందుకంటే మనకి పొట్ట అనేది స్మెల్ వస్తుంది కదండి బోటి, అందుకని చెప్పదైతే బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీన్ని అయితే వేసేస్తున్నాను. వేసేసుకొని అయితే బాగా కలిపేసుకుంటాను. కలిపేసుకొని లాస్ట్లోనూ ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి వదిలేస్తే అప్పుడు తర్వాత మనం స్పైసెస్ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లేక మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇంకా దీంట్లోకి అయితే కర్రీ అయితే మనకి చూడండి, ఇదంతా కూడా వాటర్ పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే నేను దీంట్లోకి అయితే సరిపడగా కారం అయితే వేసుకుంటాను. మేమైతే తినే స్పైసెస్ని బట్టి వేసుకుంటున్నాను, మీరు ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. దీంట్లోకి మనకి ఎప్పుడు కూడా నాన్ వెజ్ కర్రీస్ కారంగా ఉంటేనే బాగుంటాయండి. కాకపోతే ఏంటంటే మా ఇంట్లో వాళ్ళు అంత కారం తినరు కాబట్టి నేను లిమిట్గా వేసుకుంటాను. నాకు కూడా కారం ఎక్కువ పడదండి, అందుకనే నేను లిమిట్గా వేసుకుంటాను. ఇంక ఈ కర్రీ వచ్చి నాకు, మా బాబుకి, మా అమ్మగారికి అనమాట. ఇంకెవరూ తినరు. వాళ్ళకైతే చికెన్ కర్రీ అయితే కొంచెం చేస్తున్నాను. ఇంకా కొంచెం అయితే పక్కన పెట్టేశాను, వాళ్ళిద్దరికే కదా. సాయంత్రం అయితే దాంట్లోకి అయితే కొంచెం ఫ్రై చేసి చారు అయితే పెట్టేయచ్చు అని చెప్పి అయితే పక్కన పెట్టేశాను. ఇంకా లాస్ట్లో అయితే దీంట్లో కొంచెం చికెన్ మసాలా అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకుని అయితే కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే మనకి ఒక ఐదు నిమిషాలు ఉడికితే కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ ప్రాసెస్ అనుకుంటారు నాన్ వెజ్ కర్రీస్, ఏమీ ఉండదండి. మసాలాలన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే ఐదు నిమిషాలు వండేసి పక్కన పెట్టేయచ్చు అనమాట. నాకైతే ఏ వంట అయినా సరే నేను అలాగే చేస్తానండి. ఎక్కువ అంటే ఎక్కువ టైం పట్టేస్తే అన్న రిస్క్ అయితే నేను పెట్టుకోను. ఐదు నిమిషాలు ఏ కర్రీ అయినా సరే మనం సింపుల్గా చేస్తాము అని అనుకున్నామంటే ఏదైనా సింపుల్గానే అవుతుంది. ఇంకా మన వీడియో అనేది ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. వాచ్ చేస్తే మనకి వాచ్ అవర్ అనేది కంపల్సరీ పెరుగుతుందనమాట. వాచ్ అవర్ దగ్గర ఆగిందండి నాది. వాచ్ అవర్ అయితే పెరగాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరైతే చేస్తారని నేను అనుకుంటున్నాను. మన వీడియో మీరు ఫుల్గా వాచ్ చేస్తే చాలండి, నాకు వాచ్ అవర్ అనేది పెరుగుతుందనమాట. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదా, నేనైతే తినేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో కలుద్దాము. కర్రీ చూడండి వేడివేడిగా చాలా బాగుందనమాట. చూడ్డానికే చాలా బాగుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఒక్కసారి అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది నాకైతే కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దు. ఇంకా ఉంటానండి, బాయ్ అండి.